నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో 25 సంవత్సరాలకు పైగా తెలుగు ప్రజల నమ్మకం పొందిన ఏకైక కార్గో సంస్థ యూసఫ్ కార్గో. ప్రస్తుతం యూసఫ్ కార్గోలో ధమాకా ఆఫర్లు నడుస్తూ ఉన్నాయి. మీరు ఇక్కడ ఎలా తూకం వేసి మీ యొక్క వస్తువులు తీసుకుంటారో మీ ఇంటి దగ్గర అలాగే తూకం వేసి మీ యొక్క వస్తువులను జాగ్రత్తగా భద్రంగా ప్యాకింగ్ చేసి మీ ఇంటికి చేరుస్తారు. ప్యాకింగ్ ఫ్రీ, ఎటువంటి ఇన్సూరెన్స్ కానీ పోర్ట్ ట్యాక్స్ కానీ లేకపోతే డాక్యుమెంటేషన్ ఛార్జీలు లేవు. ఖైతాన్ మరియు మాలియాలలో యూసఫ్ కార్గో కలదు. ఏ కార్గో మరియు సి కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం అక్టోబర్ 1 ఈ రోజు నుంచి ఎవరైతే కువైట్ మరియు విదేశాల నుంచి ఇండియాకు వెళుతూ ఉన్నారో వాళ్ళ కోసం కొత్త రూల్ అమల్లోకి వచ్చింది. వివరాల్లోకి వెళితే వీసా రకంతో సంబంధం లేకుండా అన్ని విదేశీ పౌరులకు ఈ అరైవల్ కార్డు తప్పనిసరి అని చెప్పేసి, అలాగే భారతీయ పౌరులు మరియు Overseas Citizens of India OCI card హోల్డర్లను దీని నుంచి మినహాయించడం జరిగింది. కొత్త రూల్ ఏదైతే ఉందో భారతీయులకు మరియు ఓసిఐ కార్డు హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే మినహాయింపునివ్వడం జరిగింది. ఆ తర్వాత మిగిలిన విదేశీ పౌరులు, ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ రోజు నుంచి ఇండియాకు వస్తే కానీ తప్పనిసరిగా అయితే ఈ యొక్క కార్డు పొందాల్సి ఉంటుంది. తరచుగా ప్రయాణించేవారు, వ్యాపార ప్రయాణికులు ఢిల్లీ మరియు ముంబై వంటి రద్దీగా ఉండే విమానాశ్రయాలలో వేగవంతమైన క్లియరెన్స్ మరియు అలాగే వాళ్ళు వేచి ఉండే సమయాన్ని తగ్గిస్తూ ఉందని చెప్పేసి ప్రస్తుతం అక్టోబర్ 1 ఈ రోజు నుంచి భారతదేశం విదేశీ ప్రయాణికుల కోసం ఒక ఫామ్ అయితే ఇస్తూ ఉన్నారన్నమాట. ఆ యొక్క ఫామ్ను అయితే మనం పూరించాల్సి ఉంటుంది. మన పేరు కానీ, చిరునామా కానీ, మన యొక్క పాస్పోర్ట్ వివరాలు కానీ, అలాగే మన యొక్క ఫోన్ నెంబర్ అవన్నీ మీకు ఫామ్ అయితే మీకు స్క్రీన్ మీద కనపడుతూ ఉంది. అదంతా ఆ యొక్క ఫామ్ అంతా పూరించాల్సి ఉంటుంది. మనం ఏదైతే బోర్డింగ్ జరుగుతూ ఉంటుందో అప్పుడైతే మనం ఇదంతా పూరించాల్సి ఉంటుంది. ఇప్పుడు అదంతా లేకుండా ఒక వెబ్సైట్ని అయితే తీసుకురావడం జరిగింది. అలాగే మీరు బయలుదేరే 5 రోజుల ముందు మనం చూసుకుంటే ఆన్లైన్లో ఆ యొక్క ఫామ్ను మీరు పూరిస్తే కానీ ఇండియాలో దిగిన వెంటనే ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం చూసుకుంటే కానీ ఇండియాలోకి ప్రవేశించవచ్చు అన్నమాట. కేవలం ఇది విదేశీ ప్రయాణికులకు మాత్రమే. చాలామంది మన భారతీయులు అడుగుతూ ఉన్నారు, కువైట్ నుంచి అలాగే గల్ఫ్ దేశాల నుంచి వెళ్ళేవారు ఆన్లైన్ ద్వారా ఈ యొక్క ఫారాన్ని పూరించాలా అని చెప్పేసి. మన భారతీయులకు అవసరం లేదు, కేవలం విదేశీయులకు మాత్రమే ఈ యొక్క కొత్త రూల్ని అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని కువైట్ మరియు గల్ఫ్ దేశాల్లో ఉన్న భారతీయులు గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.